మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. క్షోణితరంబునన్నెన్నుదురు శోకగ మృక్కిముతింతు సైకత శ్రేణికి జంచరీక సైభవ సుందరవేణికి రక్షితామర శ్రేణికి దోజజాత భవ చిత్తవశీకరణైక వాణికన్ వాణికి అక్షదామ శుకవాదిజ పుస్తుకరమ్యపాణికిన్. 2025 సంవత్సరం ఆగస్టు నెల 7వ రాశి తులారాశి. ఈ తులారాశి ఫలితాలు చెప్పుకుందాం. తులా వృషభయోర్భృగు. తులా వృషభ రాశులు ఎట్లా ఉన్నాయి అనేది చూసుకోవాలి. తులా వృషభ రాశులకి మరి వృషభం అంటే ఎద్దు. ఆ ఎద్దు ఎవరు? ఈశ్వరుడు వాహనం. అది ఎంతో మంచి జీవి. ఎటువంటిదంటే చూడటానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఆ తలకాయ ఉంచితే, ఆ కొమ్ములు పెట్టి పొడిస్తే మనం చచ్చిపోతాం. అంత భయంకరంగా ఉండే ఎద్దు కూడా దాన్ని పట్టుకొని బండికి కడితే బండికి కట్టించుకొని బండి లాగుతుంది. మరి అదే మరి ఈ గానుకి కడితే గానుకు కూడా పనిచేస్తుంది. పొలాన్ని తీసుకెళ్ళి దున్నితే పొలాన్ని దున్నుతుంది. ఎంత పనైనా సరే నేను చెయ్యను, నాకు ఆహారం చాలలేదు, నాకు అలా ఆకలి అవుతుంది కాబట్టి, నాకు నీరసం వచ్చింది కాబట్టి నేను పని చేయను అందు. ఎందుకంటే ఎంతో శాంతమూర్తి. రాబోయే పరమేశ్వరుడు ఆ నందే, వృషభమే. పల్లెటూళ్ళలో నందిని గోవుని బాగా పూజించేవాళ్ళు, నా గోవుని ఎద్దుని పోషించేవాళ్ళు. ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చిన తర్వాత ఎద్దు పోయింది, గుర్రము ఏనుగా పోయింది, తర్వాత ఇటు ఎద్దు పోయింది, అన్నీ పోయినాయి. ఈ జీవుల్ని పోషించటంలే. అందువల్లే రైతుకు చాలా కష్టం వస్తుంది. కాబట్టి ఈ వృషభ రాశి చాలా విశేషమైన రాశి. ఈ రాశికి గురువు, శుక్రుడు, రవి, కేతువు, బుధుడు, శని. అబ్బో చాలా ఇప్పుడు 5, 6 గ్రహాలు బాగున్నాయండి. రాహుకేతువులు తప్పితే ఈ తులారాశికి అన్ని గ్రహాలు చాలా బాగున్నాయి. ఇంత బాగుండటం అనేది ఇప్పటికీ 6 రాసులు చెప్పాం. ఈ 6 రాసుల్లో తులారాశి ఉన్నంత బాగా ఏ రాశి లేదు. ఇంత బాగుండటం వల్ల మీరు బాగా పైకి రావటానికి, జీవితంలో మీరు ఆశించింది ఏదన్నా ఉంటే అది మీరు సంపాదించుకుంటానికి బాగా అవకాశం కనబడుతుంది. కాబట్టి మీరు ఇది 20 వంతులే గోచారం, 20 వంతులే నేను చెప్పేది. కానీ గ్రహచారం వేరే ఉంది. గ్రహచారం అంటే పుట్టిన టైమును బట్టి. సరిగా చెప్పాలంటే మరి 5, 6 గ్రహాలు బాగున్నాయి. ఇంతకుముందు 6 రాసులు చెప్పుకున్నాం. ఈ 6 రాసుల్లో తులారాశి ఉన్నంత బాగా ఏ రాశి లేదు. అయితే ఇది గోచారం, దీన్నే పూర్తిగా నమ్మొద్దు. గోచారం అంటే 25 వంతులే జరిగేది. గ్రహచారం అనేది ఉంది. గ్రహచారం ఎట్లా? పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము, దాని ద్వారా గ్రహచారం వస్తుంది. ఇది 25 వంతులు బాగున్న దాన్ని ఆ 70 వంతుల్లో ఏదైనా చెడుందేమో చూసుకొని దాన్ని పోగొట్టుకుంటే మనకు ఎటువంటి సమస్య మాత్రం రాదు. మీరు బాగా ఆర్థికంగా జీవితంలో ఎప్పుడూ సంపాదించనంత సంపాదన సంపాదించుకొని స్థిరపడి వాడికి ఏమిరా అనేంత శక్తి సంపాదించుకోగలుగుతారు. మీరు ఎటువంటి సంపాదన రావాలి, వచ్చిన సంపాదన పోగొట్టుకోకుండా నిలబెట్టుకోవాలి అనేటట్లయితే మీకు ఇది చాలా మంచి సమయం. అందులో రవికేతులు ఇద్దరు ఏకాదశంలో ఉన్నారు, బుధుడు దశమంలో ఉన్నాడు, శుక్రుడు గురువు నవమంలో లక్ష్మీస్థాన స్థానంలో ఉన్నారు, మరి శని బాగున్నాడు. ఇన్ని గ్రహాలు బాగున్నాయంటే జీవితంలో ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మానవుడు ఎవరి దగ్గరైనా ఉద్యోగం చేస్తే ఎంత చేసినా నువ్వు ఎంత కష్టపడ్డా బాగా చేసావని మాత్రం ఓనర్ అన్ను అంటే నువ్వు సరిగ్గా పనిచేయవని అనే భయం. ఇది ఎట్లా ఉంటుందంటే ఈ రోజున ఎటువంటి ఉద్యోగం చేసేవాడైనా సరే ప్రజలంతా కూడా వాడిని గౌరవించేంత గొప్ప పని చేస్తాడు, ఉన్నత స్థాయికి వెళ్ళిపోతాడు. అదే వ్యాపారం అయితే ఇంకా బాగా సాగుతుంది. దీన్ని పొందాలి, ఈ ఐశ్వర్యం మీకు రావాలి అని మీ కోరిక ఉందా? ఎవరికి లేకుండా ఉంటుంది? అందరికీ ఉంటుంది. ఏమీ లేని వాడికైనా సరే ఒక కిలో బంగారం దొరికితే బాగుండు అనుకుంటాడు. కిలో బంగారం కాదు, ఓ తుల బంగారం దొరికినా 1,00,000 రూపాయలే. మరి ఏమీ లేని వాడికి కిలో బంగారం కావాలని కోరిక పడుతుంది. ఎందుకంటే చూస్తున్నాం ఒక్కొక్కళ్ళు జనాన్ని చూసిన తర్వాత అయ్యో కనీసం మంగళసూత్రం కూడా కొనుక్కోలేకపోయినాం, అందువల్ల మనకు కూడా బంగారం దొరికితే బాగుండు అనుకుంటారు. అట్లాంటి వాళ్ళు కూడా ఈ రాశిలో మంచి లాభాన్ని పొందే టైము. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం తప్పనిసరిగా మీ జాతకం చూపించుకొని అందులో ఏదైనా గ్రహాలు బాగుండకపోతే దానికి తగిన ఉపశమనం చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఇంత బాగున్న రాశి నాకు చాలా సంతోషంగా ఉండి చాలా బాగుంది. ఎందుకంటే బాగున్న వాళ్ళని చూస్తే నేను ఆనందపడతాను, కానీ బాగున్న వాళ్ళని చూసి బాధపడను. నేను ఎప్పుడు కూడా నాకంటే కింద వాడిని చూసి మనకంటే వాడు తక్కువలో ఉన్నాడు, మనమే బాగున్నాం, వాడికి మనం సహాయం చేయాలి అని ఆలోచిస్తా. కానీ మనకంటే ఎక్కువ వాడిని చూసి మనం వాడిలాగా ఎట్లా బాగుపడతాం అనేది మాత్రం ఆలోచించాం. మనం ధర్మంగా ఎవరికైనా ధర్మమైన పనులు చేస్తే ఎంతైనా పైకి రావటం జరుగుతుందని ధర్మశాస్త్రాలు చెప్పున్నాయి. మనకంటే పైవాడిని ముంచాలి అంటే ఏదో తప్పుడు పని చేయాలి, వాళ్ళలాగా కావాలంటే. కానీ ఎంత సంపాదించినా నీ జాతకం బాగుండనప్పుడు నష్టాలే వస్తూ ఉంటాయి. ఇప్పుడు మంచి టైము, ఈ టైముని బాగు చేసుకోవాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా కానీ మా నెంబర్లు మరి 7801071946 ఇది ఒక నెంబరు. ఇంకో నెంబరు 6300061241. ఈ నెంబర్కి కానీ ఫోన్ చేసి దానికి తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చెప్పించుకోండి. ఈ టైంలో మంచిగా మీరు బాగుపడాలనుకుంటే దీని గురించి మంచిగా చూసుకోండి, చాలా బాగుంటుంది. స్వస్తి. శ్రావణ మాసం జూలై నెల 25వ తారీఖుతో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అయితే శ్రావణ శుద్ధ పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేయాలనుంది. పౌర్ణమి రోజే ఈసారి శుక్రవారం కలిసి వచ్చింది. పౌర్ణమి శుక్రవారం రెండూ కలిసి వచ్చినాయి. ఇది చాలా విశేషం. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు అమ్మవారిని పూజించడం ఎంత వరకైనా సరే, ఏదో గుట్లు అటువంటి సూతకాలు వస్తే తప్పితే మంచి వాళ్ళందరూ కూడా చేయటానికి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే అవకాశం అంటే డబ్బులు కాదు, సూతకం ఉంటే చేయకూడదు. ఎంత డబ్బులతోనైనా అమ్మవారి పూజ చేయొచ్చు. శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు వరలక్ష్మి వ్రతం చేయాలి. కాదండి మాకు అంత శక్తి లేదంటే మరి ఊళ్ళోనే ఏదో గుళ్ళో సామూహికంగా చేస్తారు, అట్లాంటి చోటైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత అమ్మవారి సూత్రం 9 పోగులతో ఒక తోరం అక్కడ పెడతారు. ఆ తోరం కుడి చేతికి కట్టుకునేప్పుడు మరి పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవసర్వదా అని ఆమెని ప్రార్థించి మరి ఈ సూత్రం 9 దారాలతో కూడిన సూత్రాన్ని చేతికి కట్టుకోవాలి. చేతికి ధరించి అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇది శ్రావణ శుద్ధ పూర్ణిమ ముందు శుక్రవారం ఎప్పుడు వచ్చింది అంటే మరి ఆగస్టు నెల 8వ తారీఖు శ్రావణ శుద్ధ పూర్ణిమ. ఈ శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు మరి వరలక్ష్మి వ్రతం తప్పనిసరిగా చేసుకోవాలి. అదే కాదండి, అమ్మవారు ఇచ్చేది కూడా కాదు ఐశ్వర్యం అంటే, ఈశ్వరుడు ఇచ్చేది కూడా ఐశ్వర్యమే. కాబట్టి శ్రావణ మాసంలో ఈశ్వరుడికి ప్రతిరోజు కూడా మరి శ్రావణ మాసం ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మరి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం, గుళ్ళో అభిషేకం చేసే టైంకు వెళ్ళటం, మారేడు దళాలు తీసుకెళ్ళి దేవుడికి ఇవ్వండి. ఆ అభిషేకం మీ చేతనైతే డబ్బులు కట్టి అభిషేకం చేయించుకోండి. అట్లా కాకపోతే కనీసం పూలు ఇచ్చి అభిషేకం దాకా ఉండి తీర్థం తీసుకోండి. కాదండి నెల మొత్తం చేయించుకోలేమనుకుంటే 4 సోమవారాలు వస్తాయి, మరి పౌర్ణమి వస్తుంది, మరి మాస శివరాత్రి వస్తుంది. ఈ 6 రోజుల్లో కూడా తప్పనిసరిగా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోండి. మరి శ్రావణ శుద్ధ చతుర్దశి రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోండి. ఈ సంవత్సరం మీరంతా సుఖంగా ధనధాన్య అభివృద్ధి కలిగి లక్ష్మీ వల్ల అనుగ్రహం కలిగి వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. స్వస్తి.